నమస్తే అండి, నేను మీ శ్రీరామ్. మనం దత్త జయంతికి సంబంధించిన విశేషాలు, దత్త జయంతి రోజు మనం చేయవలసిన కార్యక్రమాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు దత్త జయంతి మనకు రేపు డిసెంబర్ నాలుగవ తేదీ మార్గశిర శుద్ధ పూర్ణిమ నాడు వస్తుంది దత్త జయంతి. మనకు మనం దత్తస్వామికి సంబంధించిన శ్లోకంతో, ప్రార్థనతో మనం మన కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మతృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్. ఏ అనసూయ అత్రి దంపతుల కుమారుడైనటువంటి దత్తాత్రేయ స్వామి మన కష్టములన్నింటినీ పోగొట్టి వారి భక్తులమైనటువంటి మనల్ని ప్రతిక్షణం కాపాడవలసిందిగా దత్తస్వామిని ప్రార్థిస్తూ ఆ దత్తాత్రేయ తత్వాన్ని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకు స్వామి పేరులోనే ఉన్నట్లుగా అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః అని ఈ విశ్వంలో సమస్త అణువణువును వ్యాపించిన విశ్వవ్యాప్తమైనటువంటి గురుతత్వం ఏదైతే ఉందో అది ఏ దత్తతత్వం. ఆ దత్తాత్రేయ స్వామి ఆయనకి దత్త అన్న పేరులోనే ఉన్నట్లే ఆయన తనను తాను సమస్త సృష్టికి సమర్పించుకున్నవాడైనటువంటి వాడైనాడు. ఎట్లా అంటే ఆయన ఇవ్వడమే, దత్త అంటే ఇవ్వడం. ఏమిస్తాడు అంటే ఆయన ఇవ్వలేనిది ఏమీ లేదు. అంటే ఎట్లా అంటే మీరు ఏది కోరినా ఇవ్వగలుగుతారు. మీకు ఐహిక ఐహిక సంబంధమైనటువంటి కోరికలైతే కానివ్వండి, పరం పరలోకానికి సంబంధించిన మోక్షం అయితే కానివ్వండి, ఇహపరలోకాల్లో ఆయన ఇవ్వలేనిది ఏదీ లేదు. అందువల్ల దత్తస్వామిని మనం దీనికోసమే ప్రార్థించాలి, ఈ కోరిక కోసం ప్రార్థించాలని కాకుండా దేనికోసమైనా స్వామిని మనం శరణు వేడవచ్చు. ఆ దత్తాత్రేయ స్వామి ఎట్లా జన్మం జరిగింది మనం మాట్లాడుకుందాం. దత్తస్వామి ఆ అనసూయాత్రి దంపతుల కుమారుడు. ఒకానొక సందర్భంలో ఆ త్రిమూర్తుల పత్తినటువంటి లక్ష్మీ, పార్వతి, సరస్వతి అనసూయాదేవి యొక్క పాతివ్రత్యం, దత్తాత్రేయ స్వామి యొక్క తల్లిగారైనటువంటి అనసూయాదేవి పాతివ్రత్య మహిమను ఎరిగిన వారే ఆమెని పరీక్షించదలచి త్రిమూర్తులని అత్రి ఆశ్రమానికి పంపిస్తారు. అత్రి మహర్షి అనసూయమాత ఉండేటువంటి ఆశ్రమానికి పంపిస్తారు. పంపించినప్పుడు వారు అక్కడికి వెళ్ళి భోజనార్థమై వచ్చామని చెప్పేసి త్రిమూర్తులు చెప్తారు. కానీ మాకు భోజనం వడ్డించాలంటే ఒక నియమం ఉన్నది అని చెప్తారు. నియమం ఏమిటంటే వడ్డించేవారు వివస్త్రలై బట్టలు లేకుండాను దిగంబరంగా ఉండి మాకు వడ్డించాలి, అప్పుడే మేము ఆ భోజనాన్ని భుజిస్తామని చెప్తారు త్రిమూర్తులు. అప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ వారు మారువేషాల్లో ఉన్నటువంటి ఆ త్రిమూర్తుల్ని అనసూయామాత గుర్తించి వచ్చిన వారు ఎవరో కాదు, సాక్షాత్తు సృష్టి స్థితిలో కారకులైనటువంటి త్రిమూర్తులే వచ్చారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చారు, తనను పరీక్షించదలిచారని చెప్పేసి ఆవిడ అర్థం చేసుకుని తాను తన దగ్గర ఉన్నటువంటి మంత్రజలంతో తన పాతివ్రత్య మహిమతో ఆ స్వాముల్ని ముగ్గురిని కూడాను పసిబిడ్డలుగా మార్చివేస్తుంది. మార్చివేసి పసిబిడ్డలుగా మార్చి వారికి తన స్తన్యాన్ని ఇస్తుంది. భోజనానికి బదులుగా తాను తాను దిగంబరంగా మారి తన స్తన్యాన్ని వారికి కుడిపి వారి ఆకలిని తీర్చుకుంది. ఆ తర్వాత స్వాములు తమ స్వస్వరూపాల్లోకి వచ్చి అనసూయ అత్రి దంపతులకు తమ నిజ రూపాల్లో దర్శనమిచ్చి, మీరు మమ్మల్ని ఎంతో సంతుష్టపరిచారు, మీ పాతివ్రత్య మహత్యాన్ని తెలియజేయడానికే మేము ఇటువంటి నాటక రచన చేయవలసి వచ్చిందని చెప్పేసి అనసూయమాతకి అత్రి మహర్షి మహర్షికి తెలియజేసి, మీకు మీ మీ సంతుష్టి కోసం మీరు ఏదైనా వరం కోరుకోమంటే ఏ పసిబిడ్డల రూపాల్లో అయితే మీరు నాకు దర్శనం ఇచ్చారో అదే పసిబిడ్డ రూపంలో నాకు పుత్రుడిగా రమ్మనేసి అనసూయమాత వరం కోరుకుంటుంది. వనసు అనసూయమాత అట్లా వరం కోరుకున్న తక్షణమే ఆ బ్రహ్మ రూపంలో ఉన్నటువంటి పసిబాలు పసిబాలిక స్వరూపము, అట్లాగే మహేశ్వరుడు రూపంలో పసిబాలక స్వరూపము, ఈ మరొక పసిబాలక స్వరూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిలో ఐక్యమైపోయి మూడు తలలతో మూడు తలలతో దత్తస్వామి జన్మం ఆవిడికి జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి ఆ రకంగా ఆ అనసూయమాత గర్భవాసుడై ఆ అత్రి అనసూయాత్రి దంపతులకు పుడతారు. మనం ఇందాక అనుకున్నట్టు ఆయనకి ఆయన తల్లిదండ్రుని స్మరించుకుంటూనే అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మతృగామి స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటార్థ అని ఆయన ఆయన ఈ దత్తస్వామికి మనం ఈ పూజ చేయాలి, ఆ పూజ చేయాలి, ఇవి చేయాలని నియమం ఏమీ లేదండి. కేవలం దత్త అన్న నామస్మరణతోనే, కేవలం పిలుపుతోనే, నామస్మరణతో తరించేటువంటి మా మనల్ని తరింపజేసేటువంటి భగవత్ స్వరూపాలు ఎన్నో ఉన్నాయి. అందులో పరమ ముఖ్యంగా చెప్పవలసిన స్వరూపం దత్త స్వరూపం. తను మీరు దత్తాన్ని కేవలం అనుకుంటే చాలు, జై గురు దత్త శ్రీ గురు దత్త అని మనసులో స్మరణ చేసినా చాలు, పిలిచినంతనే పలికేటువంటి క్షిప్ర ప్రసాద దైవం ఉంటుంది దత్తాత్రేయ స్వామి మనకు. ఆ దత్తస్వామికి సంబంధించిన చరిత్ర మనం ఈ దత్త జయంతి రోజు శ్రీ గురు చరిత్రగా మనకు విరివిగా లభ్యమవుతూ ఉంది. ఈ దత్తాత్రేయ చరిత్రని అలాగే అట్లాగే శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర మనకు దత్తాత్రేయ స్వామి తర్వాత మనకు కలియుగంలో వచ్చినటువంటి మొట్టమొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి, ఆ తర్వాత నృసింహ సరస్వతి స్వామిగా వచ్చి ఈ విధంగా మనల్ని అనుగ్రహిస్తున్న తర్వాత ఆ షిరిడి సాయిబాబా గాను, అక్కల్కోట స్వామి సమర్థగా ఇలా వేరు వేరు దత్త స్వరూపాల్లో మనకు స్వామి మనల్ని వచ్చి ఉద్ధరించి ఉన్నారు. దత్తాత్రేయ స్వామికి ఆ సంబంధించిన గురు చరిత్ర, అట్లాగే దత్తాత్రేయ స్వామి బీజమంత్రమైనటువంటి ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈ దత్త జయంతి నాడు వీలైన వాళ్ళు ఆల్రెడీ నామ నామజపం చేసే అలవాటు ఉన్నవారు ఈ ద్రాం ఓం ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ మీరు జపం చేయవచ్చు. అట్లాగే గురుచరిత్ర పారాయణ, నిత్య పారాయణ అలవాటు ఉన్న వారికి చెప్పదగింది మనం ఏమీ లేదు. అలాగే అప్పుడప్పుడు ఈ చరిత్ర పారాయణ చేసే అలవాటు ఉన్నవారు మాత్రం తప్పకుండా ఈ దత్త జయంతి రోజు ఈ గురుచరిత్రకు సంబంధించి ఏదైనా రెండు అధ్యాయాలు మీ అవకాశాన్ని పట్టుకుని పారాయణ చేయవచ్చు. పూర్తిగా సమర్పణగా చేయాలనుకున్న వారు ఏకాసనంలో కూర్చుని కూడా గురుచరిత్ర పారాయణ చేస్తే మీకు తొమ్మిది తొమ్మిదిన్నర గంటల్లో గురుచరిత్ర పారాయణ అయిపోతుంది. అట్లాగే శ్రీ సాయి లీలామృతం లాంటి షిరిడి సాయికి సంబంధించిన గ్రంథాలు కూడా మీరు పారాయణ చేయవచ్చు. ఈ దత్తస్వామికి సంబంధించినటువంటి మా దత్త స్తవం అనేసి మరొకటి కూడా ఉంది, అవి కూడా మీరు పారాయణ చేయవచ్చు. మీరు గురుమార్గంలో కనుక ఉన్నట్లయితే మీ అంటే దత్త దత్తాత్రేయ తత్వం ఈ రోజున మనకు ఏ రకంగా లభిస్తూ ఉంటుంది, దత్తస్వామి అవధూత స్వరూపాల్లో భూమండలం మీద ప్రతి క్షణం తిరుగుతూ ఉంటారు స్వామి. మనకు మానుష నేత్రాలకి ఎప్పుడు కనిపిస్తూ ఉన్నా మన సౌభాగ్యం కొద్దీ, మనం చేసిన జప తప ఫలం కొద్దీ, మన పూర్వపుణ్యం కొద్దీ స్వామి మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. మీరు మీరు ప్రత్యక్షంగా మీరు మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ దత్త జయంతి రోజు మీరు సమర్పణగా ముందుగానే స్వామికి అనుకుని, స్వామి ఈ రోజు నాకు నీ దర్శనం కావాలి అంటే పరోక్షంగా ఏదో ఒక రూపంలో స్వామి మీకు ఆ రోజు దర్శనం తప్పకుండా ఇచ్చి దత్త జయంతి రోజు మీకు మీరు మీ మీకు మీకు సంబంధించినటువంటి వేరే వాళ్ళ రూపాల్లో కూడా మీకు దర్శనం ఇచ్చి, గురువుల రూపంలోనూ మరొక రూపంలో మీకు దర్శనం ఇచ్చి మీకు అటువంటి భాగ్యాన్ని స్వామి కలిగిస్తారు. దత్తతత్వం ఏమిటంటే మన గురువుల రూపంలో మనకు సులభంగా లభ్యమైంది అంటే మన సద్గురువుల రూపాల్లో మనము మనకు మన మేలు కోరి ఒక మంచి సలహా చెప్పి మనం ఉప మనకి ఏదైనా ఉపదేశం ఇచ్చి మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞాన మార్గంలోకి ప్రవేశపెట్టి అట్లాగే మనకున్నటువంటి సందేహాలను తీర్చి మనల్ని మంచి మార్గంలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నించేటువంటి ప్రతి మనిషి తత్వం కూడా గురుతత్వమే, అందులో ప్రకాశిస్తూ ఉన్నది దత్తాత్రేయ తత్వమే. ఆ రకంగా మన మనం నేరుగా సేవించినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వారందరూ దత్త స్వరూపులై ఉన్నాడు. ఈ దత్త జయంతి నాడు దత్తాత్రేయ స్వామితో పాటుగా కూడా మనల్ని మనల్ని ఎన్నుకొని మన జీవితాలకి ప్రతి క్షణం తోడు నీడగా ఉంటూ మన జీవితాన్ని నడిపిస్తున్నటువంటి ఆ గురుస్మరణ కూడా చేరుకు చేసుకుంటూ వారికి సంబంధించిన వారి జీవిత చరిత్ర పారాయణ, వారి లీలలను మన్నం చేసుకోవడం కూడా మనకి ఎంతో శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈ దత్తాత్రేయ స్వామి జ జయంతి రోజు మరీ ముఖ్యంగా కూడాను ఈ గాణగాపూర్లో మనకు శ్రీ నృసింహ సరస్వతి మనకు స్వామి ఆ సంస్థానం కానివ్వండి, అలాగే కురువపురం కానివ్వండి, మనకు ఆంధ్రులో అయినటువంటి మనకేమిటంటే శ్రీపాద శ్రీ వల్లభ స్వామి మనకు అతి దగ్గరలో పిఠాపురంలో వారి జన్మక్షేత్రం అది. మనకు స్వామి దత్తాత్రేయ స్వామి మొదటి అంశావతారంగా వచ్చిన శ్రీపాద శ్రీ వల్లభ స్వామి మనం ఎంతో అదృష్టవంతులు, తెలుగు వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నారని చెప్పాలి. అటువంటి దత్తస్వామి మనకు దగ్గరలోనే ఆయన జన్మం తీసుకున్నారు. మనందరికీ చాలా ముఖ్యమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి మనం ఆ దర్శనం కూడా చేసుకోవచ్చు. పిఠాపురం వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి మందిరాలకు వెళ్ళవచ్చు. వెళ్ళి అట్లాగే షిరిడి సాయినాథ్ మందిరాలకు వెళ్ళి స్వామి స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ దత్తాత్రేయ జయంతి నాడు మనం ముఖ్యంగా చేసుకోవాల్సిన సంకల్పం ఏంటంటే ఆ దత్తస్వామి దగ్గర ఎలాగైతే దత్తాత్రేయ స్వామి తనను తాను విశ్వానికి లేదా సృష్టికి తనను తాను ధారాదత్తం చేసుకున్నాడో, మనం కూడా మనం నేరుగా మన కుటుంబ కుటుంబం కోసం కానివ్వండి, మన మన జీవనాన్ని గడుపుకోవడానికి కానివ్వండి, ప్రతి క్షణం మనం కష్టపడుతూనే ఉన్నాం. మన కుటుంబం కోసం మనం ఎంతో కొంత చేసుకుంటూనే ఉన్నాం. అట్లా కాకుండా మనలోంచి మనం కూడా కొంచెం మన సమాజానికి కానివ్వండి, దేశానికి కానివ్వండి, పరుల హితం కోసం కొంచెం మనల్ని మనం దత్తం చేసుకునే విధంగా మన వల్ల ఏదైనా ఉపయోగం కలుగుతుందా, మనం ఏమి ఈ సమాజానికి ఇవ్వగలుగుతాం, అటువంటి ఆ విధంగా మళ్ళీ మనం మళ్ళీ మనల్ని సంస్కరించుకొని ఈ మనకు చేతనైన పని, ఏదో గొప్ప పనులు చేయాలి, ప్రతి వాళ్ళు గొప్ప పనులు చేయాలనే అవకాశం లేదు. పరోపకారం అంటే మనం వెతుక్కుంటూ పోయి ఉపకారం చేయక్కర్లేదండి. మనకు దగ్గరకు వచ్చిన అవకాశాన్ని, మనకి ఎవరైనా ఏదైనా చిన్న మాట సాయం కానివ్వండి, మరొకటి కానీ ఎవరైనా ఏది అడిగినప్పుడు మనకు చేతనైంది చేతనైంది చేయడం, ఆ ఆ చిన్న చిన్నటువంటి ఇచ్చేటువంటి ఆ సంస్కారాన్ని మనలో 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 మనము మనలో మనలో మనం పెంపొందించుకోగలిగితే అదే మనకు దత్తాత్రేయ స్వామికి మనం ఇచ్చేటువంటి గురుదక్షిణ అవుతుంది. ఈ దత్త జయంతి నాడు దత్తాత్రేయ స్వామిని స్మరించుకొని మీ సద్గురువుల్ని, మిమ్మల్ని మిమ్మల్ని మంచి మార్గంలో పెడుతున్న మీ సద్గురువుని కూడా స్మరించుకోండి. అలాగే తల్లి తండ్రి ప్రథమ గురువు అంటారు. తల్లి తండ్రి మిమ్మల్ని మిమ్మల్ని మీకు మంచి చెడ్డలు నేర్పించి మిమ్మల్ని మంచి మార్గంలో పెడుతున్నారు. ముఖ్యంగా పిల్లలు, యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తల్లి తండ్రిని గురువుగా భావించి వారి మాట విని వారు మీ గురు స్వరూపాల్లో ఉన్నారని భావన చేసి వారు చెప్పిన మాటలు విని మీ జీవితాన్ని సంస్కరించుకోండి. ఈ దత్తాత్రేయ జయంతి నాడు దత్తస్వామి మనందరికీ కూడా ఆశీస్సులు అందించాలని, వారి వల్ల మనం అందరూ మంచి గురు మార్గంలో ఉండి మన అజ్ఞానంలోంచి జ్ఞాన మార్గంలోకి ప్రవేశించి భక్తి మార్గంలోకి ప్రవేశించి సదా ధర్మ మార్గంలో ఉండాలని ఆ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో మనందరికీ క్షేమం కలగాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.